అంటే ప్రతిదాన్ని మనం సైన్స్ తోటే వెతుక్కోవాలి అనే ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. మన ఋషి చెప్పాడు అంటే అది ఆప్తవాక్యం, ఆప్తవాక్యాన్ని ఆచరించి తీరాలి. దీంట్లో ప్రధానమైనటువంటిది ఏంటి అంటే, మనం గయలో శ్రాద్ధం పెట్టినంత మాత్రాన నిత్య శ్రాద్ధాలు ఆపాలి అని ఎక్కడా చెప్పబడలేదు. గయాశ్రాద్ధం విశేషమైనటువంటి ఫలం ఇస్తుంది. అంటే ఇప్పుడు ఒక చిన్న విషయం, మనం మామూలుగా రోజు భోజనం చేస్తున్నాం. ఒకానొక సందర్భంలో చాలా అద్భుతమైన కార్యక్రమమై పంచభక్ష పరమాన్నాలతో చాలా విశేషంగా మనం ఒక 10 మందిని పిలుచుకొని అన్నం పెట్టుకున్నాం. పెట్టుకున్నంత మాత్రాన మళ్ళీ రేపటి భోజనం నేను చెయ్యాలా వద్దా అని ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పటి శ్రాద్ధము అప్పుడు ఆచరించి తీరాల్సిందే. ధర్మశాస్త్రము ఏమీ గయలో పెడితే ఇది ఎక్సెప్షన్, ఇంకా మళ్ళీ పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పలే. అలా కనుక అయితే మనం నిత్యం పెట్టుకునేటటువంటి తద్దినాల్లో బ్రాహ్మడు అక్కడ కూర్చొని గయాశ్రాద్ధకృత పుణ్య ఫలితమస్తు అని, నాకు అయ్యా గయాశ్రాద్ధం చేస్తే ఏ పుణ్యం వస్తుందో అది కలుగ్గాక అని తను నమస్కరించినప్పుడు నీకు గయలో శ్రాద్ధం చేసినప్పుడు వచ్చే పుణ్యము కలుగుతుంది గాక అని ఆశీర్వదిస్తాడు. మరి అది మనకి చెప్పినటువంటి వాక్యము చక్కటి ఈ ఆప్తవాక్యం వృధా అయింది కాదు. కాబట్టి ఖచ్చితంగా అక్కడ గయాశ్రాద్ధ ఫలమే వస్తుంది, ఇక్కడ గయాశ్రాద్ధ ఫలమే వస్తుంది, అధికమైనటువంటి ఫలం వస్తుంది. దాని అర్థం మనకి ఇంకెక్కడా పెట్టక్కర్లేదు అని కాదు. ఎప్పుడైనా పొరపాటున ఒక ఇబ్బంది వల్ల పక్కకి వెళ్తే ఇలాంటిది ఒకటి ఉంది అని కాపాడచ్చేమో, కానీ దాని అర్థం అక్కడ పెడితే ఇంకెక్కడా పెట్టక్కర్లేదని కాదు. ఒకవేళ అలా అయితే మనం కాశీ వెళ్ళినప్పుడు పెడుతున్నాం, మరి గయలో వచ్చినప్పుడు పెడుతున్నాం, బ్రహ్మ కపాలానికి వెళ్తే పెడుతున్నాం, ప్రభాసానికి వెళ్ళినప్పుడు పెడుతున్నాం, పుష్కర్ రాజస్థాన్లో ఉన్నటువంటి పుష్కరు, గుజరాత్లో ఉండేటటువంటి ప్రభాసం, కాశీం గయాం గంగాం ప్రభాసం పుష్కరాణిచ, ఇన్ని చోట్ల మనం పెట్టుకుంటూ వెళ్తున్నాం. ఎక్కడ పెట్టినప్పటికీ ఖచ్చితంగా మనం మళ్ళీ మన ఇంట్లో స్వగృహంలో వాళ్ళు సంవత్సరానికి ఒకసారి వస్తారు. ఎందుకంటే వాళ్ళకి సంవత్సరానికి ఒక్క రోజమ్మ పితృదేవతలకి. మన 365 రోజులు వాళ్ళకు ఒక్క రోజుతోటి సమానం. కాబట్టి ఒక్క రోజు సంవత్సరానికి నీ ఇంటికి వస్తారు అంటే అక్కడెక్కడో గయలో పెట్టానండి అది సరిపోతుంది అని ఎందుకు అనాలి? మనం ఆనందంగా పితృదేవతలకు పెట్టుకుందాం. కాబట్టి ఎక్కడ పెట్టినా మళ్ళీ ఖచ్చితంగా ఇంట్లో ఆబ్దీకాదుల్ని నిర్వహించుకొని తీరాలి, దీంట్లో అనుమానం లేదు. ఖచ్చితంగా ఆ పని చెయ్యాలమ్మా.